బాబీ అయితే కళ్ళు తిరిగి స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అభి అయితే బాబాయ్ ఏమైంది బాబాయ్ అని చెప్పి ఎత్తుకొని వచ్చి సోఫాలో పడుకోబెడతాడు. ఇంతలో స్వర అక్కడికి వెళ్ళి బాబు ఏమైంది బాబు, లే బిడ్డ, బిడ్డ లే బిడ్డ అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఎంతకీ బాబీ లేవకపోవటంతో స్వర అయితే అక్కడ ఉన్న వాటర్ తీసుకుని తన ముఖం మీద జల్లుతుంది. దాంతో బాబీ అయితే ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. తెరవగానే అభి స్వర అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అభి అయితే బాబాయ్ లే బాబాయ్, బాబాయ్ నీకేం కాదు బాబాయ్ లే, లేచి కూర్చో అని చెప్పి అంటాడు. ఇక బాబీ కళ్ళు తెరవగానే అక్కడ ఉన్న స్వరాన్ని చూస్తాడు. తర్వాత అభిని చూసి డల్గా ఉంటాడు. అది చూసి అభి అయితే బాబాయ్ నీకేమైంది బాబాయ్, నువ్వెందుకు ఇంత డల్గా ఉన్నావు బాబాయ్ బాబాయ్ అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న స్వర అయితే ఏంటి బాబు ఇంత నీరసంగా ఉన్నాడు, ఇంతకీ రాత్రి ఏమైనా తిన్నాడా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి అయితే లేదు నైట్ తినకుండా నిద్రపోయాడు అని చెప్పి అంటాడు. ఓలమ్మోలమ్మోలమ్మో ఏంటమ్మా ఎంత పని చేసినారు, బాబు ఏం కావాలో అది పెట్టాలి కానీ బాబు తినకుండా పడుకుండిపోయారని మీరు వదిలేస్తారా, ఎందుకు ఇట్టా వదిలేసినారు, అలా ఇలా ఎందుకు వదిలేశారు, ఉండు బాబుకి ఇప్పుడే నేను వేడి వేడి పాలు తీసుకొని వస్తాను, ఆ పాలు తాగితే బాబుకి కొంచెం నీరసం తగ్గుతుంది, ఇప్పుడే వెళ్ళి నేను పాలు తీసుకువస్తాను అని చెప్పి స్వర అయితే కిచెన్ దగ్గరకు వెళ్తుంది. ఇక స్వర ఆ కేరింగ్ చూసి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక స్వర అయితే పాలు తీసుకురావడం కోసం అని చెప్పి కిచెన్లోనికి వెళ్తుంది. ఇంతలో అక్కడ ఉన్న అభి వచ్చిన వాళ్ళందరితో ఇలా అంటూ ఉంటాడు, ఈవిడ కేరింగ్ బట్టి నేను చెప్తున్నాను, ఈవిడ సెలెక్ట్ అయింది, మీరు ఇక్కడ నుండి వెళ్ళొచ్చు అని చెప్పి వచ్చిన వాళ్ళందరితో అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అభి ఈ అమ్మాయిని సెలెక్ట్ చేశాడు, నేను అలా అమ్మాయిని సెలెక్ట్ చేద్దామని ఆ అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నాను కదా, అభి ఏంటి ఈ అమ్మాయిని సెలెక్ట్ చేశాడు, పోనీలే ఏదైతే అది అయ్యింది అని చెప్పి ఝాన్సీ అనుకుంటుంది. ఇంతలో అభి ఇలా అంటూ ఉంటాడు, ఆ అమ్మాయి కేరింగ్, ఆ అమ్మాయి బాబీ పట్ల చూపించిన ప్రవర్తన ఇదంతా కూడా నాకు నచ్చింది, అందుకే నేను ఆ అమ్మాయిని సెలెక్ట్ చేశాను, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి అభి అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అభి అయితే బాబీతో మాట్లాడి ఇప్పుడు నీకు అంతా బాగానే ఉందా, ఒక్కసారి పద బెడ్రూమ్ దగ్గరికి, అక్కడ రెస్ట్ తీసుకుందువు కానీ అని చెప్పి అభి అయితే బాబీని తీసుకుని వెళ్తాడు. ఇదంతా చూసి ఝాన్సీ అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి ఇదంతా ఎలా ఎందుకు జరిగింది, అసలు ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయి వెనక నుండి వచ్చి అభికి మనసు దోచుకుందేంటి, అభి మనసు దోచుకొని సెలెక్ట్ అయ్యింది, ఎలా సెలెక్ట్ అయ్యింది, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.